అనుకుంటున్నా, అబ్బాయి ఎందుకు స్టార్ట్ చేసిన తర్వాత బాధపడే కంటే ఆగిపోయిందే బెటర్ అని ఇప్పటికీ తెలుసుకుంటూనే ఉన్నా. బయట వర్క్ ఇడ్స్ పెట్టుకొని సో ఇంట్లో చాలా ఇబ్బందులు. ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel. ఎట్లు అందరూ మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని అయితే అనుకుంటున్నా. అయితే ఈరోజు మన టాపిక్ అయితే తమ్లైన్ చూసి వచ్చారు కదా ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి. సో YouTube చానల్ స్టార్ట్ చేద్దాం అని అనుకుంటారు. ఏంటంటే ఇప్పుడు ఈజీగా డబ్బు, ఇప్పుడు అందరూ డబ్బులు వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి అని వీడియోస్ పెడుతున్నారు కదా. సో దాని ముందులే ఒక వీడియో పెడితే డబ్బులు వస్తాయి, వాళ్ళకి వచ్చినాయి వీళ్ళకి వచ్చినాయి, నాకెందుకు రావు, నాకు కూడా వస్తాయి, నేను కూడా ఏదో ఒక వీడియో పెడతా అని అనుకుంటారు. సో అసలు పెట్టాలా వద్దా, దీనివల్ల లాభమా నష్టమా అనేది నేనైతే చెప్ నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో వీడియోలకైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సో పక్కన ఆల్ అనే బటన్ నొక్కడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. సో అట్లా లైక్ చేయరి. సో మీరు లైక్ చేయంగానే హైప్ అని వస్తుంది. సో హైప్ చేస్తే మన వీడియో అనేది ఇంకా కొంతమంది కూడా కొత్త క్రియేటర్స్కి వెళ్తుంది. సో ఒక్కళ్ళకన్నా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనైతే ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే, నేను బాధపడ్డట్టు మీరు కూడా బాధపడద్దు అనే ఒక ఉద్దేశం అంతే. హెల్ప్ఫుల్ అవుతుంది ఖచ్చితంగా, హైప్ చేయరు ఫ్రెండ్స్. ఛానల్ స్టార్ట్ చేసి టూ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసిన. So two twenty three March twenty థర్డ్కి so channel start చేసిన. అస్సలు అన్ఎక్స్పెక్టెడ్. మా చిన్నో ఇప్పుడు మా చిన్నోడు అప్పుడు ఫోర్ మంత్స్ ఏమో, మీరు ఓల్డ్ వీడియోస్ చూడండి మీకు తెలుస్తుంది. నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ కంప్లీట్ అయింది కూడా. నేను ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేసిన అంటే, సో మా చిన్నోడు, మాకు ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి ఎవ్వరు లేరు, ఏ అట్లా అని నేను ఖాళీగా ఉండలేను. సో నాకు ఫస్ట్ నుంచి ఏదో ఒకటి నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనే ఒక ఉద్దేశం ఉండేది. సో ఇప్పుడు ఇంట్లో మనం బయటకైతే వెళ్ళి ఏం వర్క్ చేయలేము. సో పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటాం కాబట్టి సో స్టార్ట్ చేద్దాము. ఎడిటింగ్ అవన్నీ కూడా నాకు అసలు ఏం రావు, జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేసిన. సో ఇప్పుడిప్పుడే ఇంకా చేస్తూ ఉంటే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటున్నా. మనం ఏదైనా సరే ఒక పని స్టార్ట్ చేసినామంటే ఖచ్చితంగా నేర్చుకోవాల్సినవి మస్తు ఉంటాయి. సో ఇప్పటికి కూడా నేను తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక ఉండాలి. దీనిలో సక్సెస్ అస్సలు ఊరికే రాదు. ఒకప్పుడు యూట్యూబ్ ఛానల్స్ మస్తు తక్కువ ఉన్నాయి. సో వెంట వెంటనే ఫుల్ పాపులర్ అయిపోయారు, వ్యూస్. సో అప్పుడు చూసేవాళ్ళు ఎక్కువ, చేసేవాళ్ళు తక్కువ. కానీ ఇప్పుడు చేసేవాళ్ళు ఎక్కువ, చూసేవాళ్ళు తక్కువ. ఇంటికి రెండు మూడు ఛానల్స్ అనేవి ఉంటున్నాయి. సో అందరి ఉద్దేశం ఒకటే. సో ఏదో ఒకటి అందరూ కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు వాళ్ళైనా కడుపు కోసమే కదా, బతక బతకడానికి కోసమే కదా అన్ని ప్రయత్నాలు చేసేది, ఊరికే అయితే కాదు. సో ఎందులో అయినా సరే కష్టపడంది ఫలితం ఉండదు. సో అట్లనే ఇది కూడా. ఎందుకు చెప్తున్నానంటే మస్తు మంది అనుకుంటారు వీడియో కెమెరా ముందు వచ్చి మాట్లాడడం అంతే దాందేముందని.
హార్డ్ వర్క్, మస్తు హార్డ్ వర్క్ ఉంటుంది యూట్యూబ్ అంటే. సో స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, బయట సోషల్ మీడియా అంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడతారు, అవన్నీ తట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో సపోర్ట్ ఉండాలి. మనం చేసేది తప్పు పని కాదు, కానీ అందరికీ నచ్చదు కదా, అదొకటి. ఓపిక ఉండాలి. ఒక వన్ కొంతమందికి వన్ ఇయర్ పట్టచ్చు, కొంతమందికి two years, three years, four years, ten years అయినా సరే సక్సెస్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. సో యూట్యూబ్ ఫీల్డ్లో యూట్యూబ్ అంటే మామూలు విషయం కాదు. అరే అందరు సక్సెస్ అవుతుంది, నాకన్నా వెనకాల నా ఛానల్స్ కూడా ముందుకెళ్తున్నాయి, నేను ఎందుకు అక్కడనే ఉన్నా అని కూడా ఆలోచించి మైండ్ ఖరాబ్ చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. సో ఆ స్ట్రెస్ ఉంటుంది, ఫుల్ స్ట్రెస్ ఉంటుంది. సో అవంతా తట్టుకోవాలి. సక్సెస్ అవుతామా అనేది కూడా డౌటే. చాలా రకాలుగా మనం ఎర్న్ చేసుకోవచ్చు యూట్యూబ్ నుంచి. ప్రాసెస్ అనేది ఎట్లుంటుందంటే, ఫస్ట్ మన ఛానల్ స్టార్ట్ చేసినాక యూట్యూబ్ వాళ్ళు మనకు కండిషన్స్ పెడతారు అన్నట్టు. సో ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఇంతమంది వాచ్ టైం ఉండాలి, దాని తర్వాత మీకు రెవెన్యూ అని. మనము ఫస్ట్ స్టార్టింగ్ ఎట్లుండేటంటే యూట్యూబ్లో స్టార్ట్ చేయంగానే మన మనీ వచ్చేటి అట. సో కానీ ఇప్పుడు అట్లా కాదు, కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది కాబట్టి సో వాళ్ళకు కూడా తెలివి ఉంటుంది కదా, అందుకోసమే సో వాళ్ళు కండిషన్ పెడతారు. ఆ కండిషన్ మనం ఫాలో అయ్యి కరెక్ట్, మళ్ళీ ఆ కండిషన్లో కూడా కరెక్ట్ చిన్న వీడియోకైనా copyright video, copyright com, so strikes, మన ఛానల్కి మూడు స్ట్రైక్స్ పడ్డాయి అంటే ఛానల్ మొత్తం రిమూవ్ అయిపోతుంది అన్నట్టు. సో ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి ఫ్రెండ్స్, పెద్ద తలనొప్పి. నేనైతే ఇప్పుడు అనుకుంటున్నా, అబ్బాయి ఎందుకు స్టార్ట్ చేసినా అని. స్టార్ట్ చేసినామంటే మళ్ళీ వెనకడి అడిగి వేసి చూడలేము. అనుకోవచ్చు, ఏందక్క మాకు ఇవన్నీ చెప్తున్నావు, మేమేమో స్టార్ట్ చేద్దాం అనుకున్నావు, నువ్వేమో స్టార్ట్ చేసినావు, మరి నువ్వెందుకు చేస్తున్నావు అనే డౌట్ మీకు రావచ్చు. ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక ఫీల్డ్లోకి అడుగు పెట్టినామంటే వెనుకకు తిరిగి చూడలేము. ఒకవేళ వెనుకకు తిరిగి చూస్తే ఎంతోమంది ఎన్నో రకాలుగా అంటారు, అందులో ఏం రాదు, సో అట్లా టైంపాస్ చేసింది అట్లా అంటారు. సో మనం ముందుకు వేసినామంటే ఖచ్చితంగా ముందుకే పోవాలి, వెనుకకు మాత్రం అస్సలు రానే రావద్దు. సక్సెస్ అయ్యేదాకా కష్టపడుతూనే ఉండాలి. సో నేను రాని వాళ్ళకి చెప్తున్నా, సో యూట్యూబ్ అనే ఫీల్డ్లో రాని వాళ్ళకి, రావాలి అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నా, వచ్చిన వాళ్ళకైతే కాదు. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిందే. సో దీనివల్ల నష్టం ఏం లేదు, బట్ హార్డ్ వర్క్ ఉండాలి, ఎక్కువ కష్టపడాలి, సో ఓపిక ఉండాలి. ఓపిక ఉంటేనే సక్సెస్ అనేది ఉంటుంది. నాకు ఇప్పుడే సక్సెస్ వచ్చేయాలి అనే అంటే మాత్రం అస్సలు రానే రాదు. అట్లా అనుకునే వాళ్ళు అసలు స్టార్ట్ కూడా చేయకూడదు. చేసిన తర్వాత బాధపడే కంటే చేయకముందు ఆగిపోయిందే బెటర్ అనేది నా ఉద్దేశం. నేను ఎందుకు స్టార్ట్ చేసిన అయితే చెప్తాను. సో నేను ఎందుకు స్టార్ట్ చేసిన అంటే, సో మా చిన్నోడు ఆ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అప్పుడు నేను స్టార్ట్ చేసిన. అంటే మనీ ఎర్నింగ్ ఇవన్నీ అని కాదు, సో చిన్న పిల్లల మెమొరీస్ కోసం అని చెప్పి స్టార్ట్ చేసిన అంతే. ఓ తర్వాత తర్వాత నేను మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనే విషయం నేను తెలుసుకున్నా. సో ఇంత కండిషన్ ఉంటుంది, సో థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, వాచ్ టైం కావాలి, అవన్నీ తెలుసుకున్నా. ఆ తర్వాత కూడా మా హస్బెండ్ ఒప్పుకోలేదు. సో తర్వాత ఒప్పించుకొని కొన్ని రో నేను మా పిల్లలు స్టార్టింగ్ వన్ ఇయర్ దాకా పిల్లలే పెట్టిన తర్వాత తర్వాత నేను కనడం కనబడడం అనేది స్టార్ట్ చేసిన అన్నట్టు. సో అట్లా స్టార్ట్ అయింది నా జర్నీ. సో ఇప్పటికీ తెలుసుకుంటూనే ఉన్నా యూట్యూబ్ గురించి. సో నేను యూట్యూబ్ ఫీల్డ్లోకి వచ్చినప్పటి నుంచి ఎన్నో ఎన్నో కొత్త కొత్త రూల్స్ వస్తూనే ఉన్నాయి, ఇంకా ఇప్పటికీ కూడా వస్తాయి కూడా, ఇంకా వచ్చేది కూడా మస్తున్నాయి. సో యూట్యూబ్ ఫైనల్ నేను చెప్పేది అంటే యూట్యూబ్ ఎటువంటి వాళ్ళకి బెస్ట్ అంటే, సో హౌస్ వైఫ్స్ ఇంట్లో బయటకు వెళ్ళి జాబ్ చేసుకునే వాళ్ళకు చేసుకోవచ్చు, పార్ట్ టైం కూడా చేసుకో ఇది మనము యూట్యూబ్ అనేది చేసుకోవచ్చు. కానీ మొత్తం యూట్యూబ్ మీద డిపెండ్ కావాలంటే కష్టం. ఇప్పుడు నాలాగంటే సో ఇంట్లోనే ఉండి బయటకు వెళ్ళలేము, బయటకు వెళ్ళి వర్క్ చేయలేము అని అనుకునే వాళ్ళకు this best option అని చెప్పచ్చు. లేదు బయట పని ఇడిచిపెట్టుకొని సో ఇదే పని మీద ఉంటా అంటే మాత్రము సో అంత పెద్ద ఎర్నింగ్స్ అయితే ఉండవు కదా. సో సో నాకు ఎట్లా అని అంటే ఇప్పుడు ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, పిల్లల్ని చూసుకుంటూ ఒక వన్ ఫైవ్ థౌజండ్ వచ్చినా చాలు, నా మందం ఏదో ఒకటి సంపాదించుకుంటే మన చేతుల మీద మనకు అని ఒక చిన్న హోప్తో స్టార్ట్ చేద్దాం. కానీ బయట వర్క్ ఇడిచిపెట్టుకొని చేస్తే అయితే కరెక్ట్ కాదని చెప్తున్నా అంతే. సో యూట్యూబ్ అనేది ఇది ఒక జాబ్ లాగా. సో ట్వంటీ ఫోర్ అవర్స్ మనం చేసినా సరే అద్దనేది. సో మనం బయట జాబ్కి వెళ్తే సో ఇంతవరకు మనం జాబ్ చేయాలి, ఇంతవరకు వర్క్ చేయాలని ఒకటి ఉంటుంది కదా టైం, దీనికి అట్లా ఉండదు. సో రోజుకి ఎన్ని వీడియోస్ చేసినా, ఎన్ని ఎడిటింగ్స్ చేసినా, ఎన్ని అప్లోడ్ చేసినా, సో మనం ఎంత కష్టపడితే అంత ఫలితం. సో అద్దనే వాళ్ళే ఉండరు. సో ఇదొక జాబ్ లెక్క చూసుకోవాలి మనము. మొన్న ఫోన్ తీసుకున్నా అని చెప్పినా కదా, సో అప్పు చేసి మరీ తీసుకున్నాము. సో ఇంట్లో చాలా ఇబ్బందులు. సో ఇద్దరు పిల్లలు, పెద్దోడు స్కూల్కి, ఇంకా వీడు కూడా స్కూల్కి వెళ్తాడు. సో ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. సో ఇంట్లో ఖాళీగా ఉంటే అయితే నడవదు కదా, అందుకోసమే యూట్యూబ్ ఫీల్డ్కి అయితే వచ్చిన. మీ అందరు సపోర్ట్ చేస్తారని ఒక నమ్మకంతో. ఓకేనా ఫ్రెండ్స్? సో నా నా ఛానల్ గురించి కూడా మీకు చెప్పిన. సో అట్లనే స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళైతే ఇవన్నీ ఉంటేనే స్టార్ట్ చేయండి. సో నేను ఖచ్చితంగా ఓపిక పడతా, ఖచ్చితంగా కష్టపడతా, నేను సక్సెస్ అవుతా, ఎవరేమన్నా పట్టించుకోను. సో నేను నా మంద నా కళ్ళ మీద నేను నిలబడతా. సో బయటకు వెళ్ళి వర్క్ చేయలేను, సో నాకు యూట్యూబ్ మీద డిపెండెడ్ అనుకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. సో మిమ్మల్ని ఆపే వాళ్ళే లేరు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఎట్లుంది ఈ వీడియో? నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నా. ఇంకెన్నెన్నో చెప్పాలి అనుకుంటా, కానీ కరెక్ట్ కెమెరా ముందుకు వచ్చేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. సో మ్యాక్సిమం అన్నీ చెప్పినా అని అనుకుంటున్నా. ఆ వీడియోకి అయితే లైక్ చేయరి, సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి వీడియో ఎట్లుందని. Thank you so much, thank you for watching, bye.